Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎవరైనా శబరిమల వెళ్ళినప్పుడు అయ్యప్ప స్వామి ప్రసాదం తీసుకొస్తే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని రోజు కొంచెం తింటాం కదా. ఇప్పుడు ఆ పని లేకుండా ఇంట్లోనే సేమ్ అదే టేస్టు అదే ఫ్లేవర్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి ఇంట్లోనే. ఇప్పుడు ఈ ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం కోసం నేను ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. చిన్న కప్పుతో 1 కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. మీ దగ్గర గనక రెడ్ రైస్ అవైలబుల్ ఉంటే రెడ్ రైస్ కూడా తీసుకోవచ్చు. నా దగ్గర బ్రౌన్ రైస్ ఉన్నాయి కాబట్టి నేనైతే బ్రౌన్ రైస్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 1 కప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని ఒక 3-4 సార్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వాటర్ ఏం వేయకుండా ఇలా బౌల్లోనే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులో 1 కప్పుకి మనం వాటరు 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా 3 కప్పుల వాటర్ కూడా వేసుకొని మనం కడిగి పెట్టుకున్న ఈ బ్రౌన్ రైస్ని కూడా ఇందులో వాటర్లో వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఈ వాటరు ఈ రైస్ మొత్తం మనకి ఉడికి దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, మనకి వాటర్ మొత్తం దగ్గర పడి రైస్ చక్కగా ఉడికిపోతుంది. ఒక అన్నం మెతుకు పట్టుకొని చూస్తే మనకి రైస్ ఉడికిందా లేదా అర్థమైపోతుంది. రైస్ అనేది మనకి మెత్తగా ఉడకకూడదు, అలాగే బియ్యంలాగా కూడా ఉండకూడదు. ఇలా సుంచితే మనకి చూడండి ఇలా కొంచెం పలుకులాగా అలాగే కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. మనం వండుకునే రైస్ లాగా మాత్రం కుక్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల తాటి బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ అయ్యప్ప స్వామి ప్రసాదం కోసం తాటి బెల్లమే యూజ్ చేస్తారు కాబట్టి తాటి బెల్లమే తీసుకోవాలి. మనకి ఎక్కడ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా మనకి ఈ తాటి బెల్లం అనేది దొరుకుతుంది. ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ కూడా వేసుకొని ఇలా బెల్లాన్ని మొత్తం మనం కరిగించుకోవాలి. ఈ ప్రసాదం కోసం మనం పాకమేం ప్రిపేర్ చేసుకోని అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కరిగించుకున్న బెల్లాన్ని మనం ఫిల్టర్ చేసుకొని ఈ ఉడికించుకున్న రైస్లో ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే తాటి బెల్లంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు మనం పాకం వచ్చేదాకా ఈ రైస్ని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో నేను సొంటి పొడి వేసుకుంటున్నాను. Dry ginger powder 1 tablespoon వేసుకుంటున్నాను. ఇలా సొంటి పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనకి డ్రై ఫ్రూట్స్ ఏం యాడ్ చేయరు. ఓన్లీ నేనైతే కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు, కానీ అయ్యప్ప స్వామి ప్రసాదంలో అవి ఎవ్వి వెయ్యరు కదా. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం పచ్చకర్పూరం అలాగే యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది, చూపించట్లేదు. 2 టేబుల్ స్పూన్ గీ వేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఈ అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. గ్యాసు సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ప్రసాదం మాడకుండా ఉంటుంది. చూడండి, మనకి ఇది దగ్గర పడుతుంది కదా. పాకాన్ని మనం చెక్ చేసుకోవాలి. మీ దగ్గర బ్రౌన్ రైస్ లేకపోయినా అలాగే రెడ్ రైస్ లేకపోయినా కూడా మనం ఈ అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని నార్మల్ రైస్తో, ఇంట్లో ఉండే రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాకాన్ని కొంచెం ఇలా తీసుకొని మనం 2 ఫింగర్స్ మధ్యలో ఇలా పెడితే మనకి ఇలా తిక్కు తీగ పాకం అనేది రావాలి. ఇలా చిక్కటి తీగ పాకం మనకి 2 ఫింగర్స్ మధ్యలో పెడితే తీగ అనేది తెగకుండా వస్తేనే అప్పుడే మనకి చక్కగా అయ్యప్ప స్వామి ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి చక్కగా పాకం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకోవడమే. ఇది మనం నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే దీన్ని మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ప్రసాదాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఒక బౌల్లో ఇలా ఆకుల్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. దీన్ని మనం చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ దాకా దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. సేమ్ అలానే వచ్చిందండి టేస్ట్ మాత్రం. మనకైతే తాటి బెల్లం మెయిన్ అయితే ఉండాలి ప్రసాదానికి. ఇలా మీరు కూడా ఇంట్లోనే సింపుల్గా మనకి బ్రౌన్ రైస్ను ఓన్లీ తాటి బెల్లం ఉంటే అయ్యప్ప స్వామి ప్రసాదం రెడీ అయిపోతుంది. ఎవ్వరు తెస్తారని చూడకుండా మనమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్
చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.